హాయ్, హలో, నమస్తే. Padma Susarla అండి నేను. ఈరోజు నేను మళ్ళీ ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అవసరమైన వస్తువులు చాలా తక్కువ ఉన్నాయి. ఏంటంటే కందతో అట్టు, కందట్టు ఎలా వేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు ఎక్కువ లేవండి. కంద, ఒక కొంచెం పెసరపప్పు, ఎండుమిరపకాయలు, అంతే. ఇది రెగ్యులర్గా మంచి కంద ఇండియాలో దొరికే దుంపలు మాకు దొరకవండి ఇక్కడ అమెరికాలో. అందుకని మేము ఇలాగా ఫ్రోజన్ కంద తెచ్చుకుంటాను నేను. తెచ్చుకుని ఫ్రీజర్లో పెట్టుకుని ఎప్పుడైనా బచ్చలు దొరికినప్పుడు కందా బచ్చలు చేస్తాము. ఇవన్నీ పాత వంటలు, కానీ చేసుకుని తినండి, బాగుంటాయి కదా. ఎందుకంటే ఎప్పుడైనా కూరలు లేవనుకోండి, కంద అయితే నిలవ ఉంటుంది. ఇక్కడైతే అమెరికాలో అయితే మేము ఫ్రీజర్లో పెట్టుకుంటాం. మీరు ఇండియాలో ఒకసారి కంద తెచ్చుకుని ఉంటే అది చాలా కాలం, 2-3 నెలలు కూడా పాడవకుండా ఉంటాయి, గట్టిగా ఉంటాయి కంద దుంపలు. అది దుంప ఇంట్లో ఉన్నప్పుడు టక్కని ఇంట్లో కూరలు ఏమి లేకపోతే అలాంటి దుంపలు అవి అలాంటివి వండుకోవచ్చు కదా, అదనమాట. దీనికి ఇప్పుడు మెజర్మెంట్స్ ఎలాగో చూపిస్తాను. ఇంకే ఏదో ఒక లెక్క పెట్టుకోవాలని ఈ గ్లాస్ తీసుకున్నానండి. ఒక గ్లాసుడు కంద ముక్కలు, ఇంకో గ్లాసు ఉంటాయి లోపల మిగిలి ఉంటాయి, ఇంత అవసరం లేదు. మరి మా ఇంట్లో ఇద్దరికే, ఈ పిల్లలేమి ఇలాంటివి తినరు, అందుకని మా కోసం ఒక గ్లాసుడు కంద ముక్కలు. దీన్ని ఒకసారి కడిగేసుకుని కావాల్సిన పదార్థాలు పెసరపప్పును కందా చెప్పాను కదండి. పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక గంట ముందు పెసరపప్పు, దీంతో అరకప్పు, అర గ్లాసు పెసరపప్పు, గ్లాసుడు కంద ముక్కలు అయితే ఒక అర గ్లాసు పెసరపప్పు. ఆ పెసరపప్పులోనే ఎండుమిరపకాయలు వేసి నానబెట్టేసాను. నానితే ఎక్కువ అవుతుంది పెసరపప్పు. అంతే. దీన్ని ఎండుమిరపకాయలు, పెసరపప్పు, కంద రుబ్బేసుకోవడమేనండి. గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరపకాయ, పెసరపప్పు, కంద వేసి రుబ్బుకున్న పిండి అండి. ఇలా అట్టు వేసేస్తే వస్తుంది, కానీ దీనికి కొంచెం అట్టు కరకరలాడడానికి ఒక్క గరిటెడు, పూర్తిగా గరిటె కూడా కాదు, చిన్న చెప్ప గరిటె ఇది. దాంతో ఒక గరిటెడు బియ్యం పిండి. ఎందులోనైనా బియ్యం పిండి వేస్తే ఆ బియ్యం పిండి వల్ల ఏంటంటే కొంచెం కరకరలాడుతుంది, నెక్స్ట్ ఏమో అతుక్కుంటుంది, విడిపోకుండా దాన్ని పట్టి ఉంచుతుంది అన్నమాట. అందుకని పులుసుల్లో కూడా అన్నింట్లో కొన్నింట్లో బియ్యం పిండి పెడతాం మేము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు ఇగో ఈ లోపల ఇంగు వేసుకుందాం. పెసరపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఇంగు పొడి. వాళ్ళు కొంచెం బాగానే వేసుకోండి. ఇంగుతోటి గుమగుమ.
ఇదిగోనండి, ఇది మీకు చూసుకుని వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా పలుచగా కావాలంటే పలుచగా వేసుకోవచ్చు. పూర్వం అయితే చాలా దళసరిగా వేసేవారు, మా అమ్మమ్మ వాళ్ళు వేయడం నాకు గుర్తుంది. అసలు ఎన్ని కనిపెట్టారండి, ఎందుకంటే అప్పుడు బీట్రూటు, క్యారెట్, కాలీఫ్లవర్, క్యాబేజ్, ముల్లంగి, ఇప్పుడు దొరుకుతున్న క్యాప్సికమ్, పొట్టల్స్, ఇంకా ఎన్ని రకాల కూరగాయలు అప్పుడు లేవు. అందుకోసం మనకున్న వాటిల్లోనే మళ్ళీ రకరకాలుగా కంద బచ్చలి కూర చేయొచ్చు. కందతోటేమో వేపుడు చాలా బాగుంటుంది. మళ్ళీ కంద కొంచెం వేసి కొంచెం పప్పు వేసి అట్లు వేయడం, ఎన్ని రకాలు కనిపెట్టారండి మన వాళ్ళు. నాకు గుమగుమ వచ్చేస్తుంది ఆ ఇంగు వాసన. వీటిల్ని గబుక్కుని ఈజీగా ఉంటుందని ప్యాను ఇది అవెన్లో పెట్టుకుంటాను. ఖాళీ అంత ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పి వేడి ప్యాన్ అది తీసి ఇది అది అందులో పెట్టేస్తాను. మా పిల్లలు ఏదో బేక్ చేసుకోవడానికి తీస్తారు. ఈ బ్లాక్ అడుగుని కనిపించదు. ఎన్ని ఎన్ని అగ్నిహోత్రుడికి ఆహుతి అయిపోయాయో, ఎన్నిసార్లు తెచ్చుకున్నా సరే అది ప్రతిసారి అది అలా కాలిపోతూ ఉంటుంది.
ఇదిగో అట్టు అంతా కాలడం అయిపోయిందండి. ఇదిగో దాన్ని అలా తిరగేస్తున్నాను. ఈ అట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. కరకర ఇష్టమైన వాళ్ళు కొంచెం నూనె వేసుకుని ఎర్రగా కాల్చొచ్చు. అన్నంలోకి తినాలంటే మాత్రం కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. అందుకని అందరూ కూడా ఈ కందట్టుని ప్రయత్నం చేసి తిని చేసుకుని చూడండి. చక్కగా మజ్జిగ పులుసుతోటి మెత్తి మజ్జిగతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. త్వరలోనే మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మీ ముందుంటాను. ఇదండి కందట్టు కథ.